Welcome to DY news.
రైల్వే కోడూరు అయ్యవారిపల్లె అరుంధతి వాడలో మహాయజ్ఞం. annamayyajilla రైల్వే కోడూరు నియోజకవర్గ బడుగుంట పల్లె అరుంధతి వాడలో మద్దూరి నరసింహులు ఆధ్వర్యంలో మహాయజ్ఞం చేయటమైంది. రోజున విగ్రహ ప్రాణప్రతిష్ఠ చేసి ఈరోజు హోమం చేయటం జరిగింది. రేపు 9వ పెంచలకోన పాదయాత్రకు గుడుగుంటపల్లె నుండి భక్తులు వందలాది మంది బయలుదేరుతారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, చుట్టుపక్కల భక్తాదులు, ప్రజలందరూ కలిసిమెలిసి ఈ కార్యక్రమం జరుపుకుంటామని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రభుత్వ వెబ్ శాసనసభ్యులు కొరుముట్ల శ్రీనివాసులు ఈ కార్యక్రమానికి రావడం ఎంతో సంతోషకరమని ప్రజలు వ్యక్తపరుస్తున్నారు.
ప్రమండల ప్రవాహ తృప్తిపాద దుష్కర ప్రయోగ దుష్ప్రమాద సంకటాసదాన్ నృసింహ రక్ష మాం ప్రభో. ఓం
వజ్రమఖాయ విద్మహే తత్పురుషాయ ధీమహి
శ్రీమదకలంక పరిపూర్ణ శశికోటే శ్రీధర మనోహర శటాపట
నృసింహం వేదనం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం స్వాహా.
పాదకమలావనతి పాద
సింహం వేదనం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం స్వాహా.
భవంగో విభంగే మహోరః పండిత నిధాన కమలాలయ నమస్తే పంకజ నిషణ్ఢ నరసింహ నరసింహ.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం వేద
రాజరవిందరు జరంపద జుగంతే దేహి మమ మోర్ధి నరసింహ నరసింహ.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం వేదనం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం స్వాహా.
పాడక కిరీటవరహ
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం వేదనం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం స్వాహా.
భారత విలోచన మదంతి మదసాయ వేద సమస్త
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం వేదనం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం
సుందర జరాజర మతాన్వయ మనోమే వందితా
గోత్రోద్భవస్య
వినోదకపాతక భయగ్నో కామదేహ దేహి. శ్రీం హ్రీం శ్రీం జగత్ప్రసూతి శ్రీ మహాలక్ష్మీ నమః స్వాహా స్వాహా.
ఓం మహాధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా.
ఓం జాతశీర్ష
టైంలో ఉన్నాను మనూరులో.
తస్మాత్ విరాటజాత.